నమస్తే, welcome to A P T N news. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో వికలాంగులకు పెంచుతామన్న ఆరు వేల రూపాయలు తక్షణమే ఇవ్వాలని వికలాంగుల సంఘం రాష్ట్ర నాయకులు సయ్యద్ ఖాజా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం నాడు కొరవి మండలంలోని ఎంపీడీఓ గారికి వివిధ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని వికలాంగుల సంఘం కొరవి మండల కమిటీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో గెలిచిన వెంటనే ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పి ఎనిమిది నెలలు గడుస్తున్నా కూడా నేటికి ఇచ్చిన వాగ్దానం అమలు చేయడం విషయంలో ప్రభుత్వం విఫలమైందని వారు విమర్శించారు.
అందరికీ నమస్తే.
నాలుగు ఎలక్షన్స్ నాలుగు
నా పేరు సయ్యద్ ఖాజా. ఈరోజు కొరి మండలంలో కొరి ఎంపీడీఓ గారికి వికలాంగుల గురించి సమస్యలపై వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
మా తాత కాడికి పోయి తాతొద్దు నాకు ఫస్ట్ కలిసి నామినేషన్ ముందు కలిసిండు మొత్తం వెరైటీగా మాట్లాడిందిలే.
ఇన్న వినతిపత్రం ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఎన్నికల హామీలో మా వికలాంగులకు ఆరు వేలు, ఇతంతులు ఒంటరి వృద్ధులకు కూడా నాలుగు వేలు ఇస్తానని చెప్పింది.
ఏ రాదు చేద్దాం లే చూద్దాం. గెలిచినాక టచ్ చేయలేదు. అలా మనసు
ఆగస్టు ఒకటి నుంచి ఇంతవరకు ఇవ్వలేదు.
నేనున్నా
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వికలాంగులకు బడ్జెట్ కూడా కేటాయించాలి.
నన్ను కాదని వాడు గొప్ప కష్టపడ్డాడు. నేను చెప్పలే
వికలాంగులకు ఇస్తానని చెప్పలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆరు వేల రూపాయలు పింఛన్లు ఇవ్వాలని, వికలాంగులకు అంత్యోదయ కార్డులు, అలాగే ఇళ్ళ స్థలాలు ఇల్లు ఇవ్వాలి, వెహికల్స్ ఇవ్వాలి, అన్నీ మొత్తం ఇవ్వాలి.
అయితే అందరు డ్రాప్ అయ్యారు. రమేష్ గారు డ్రాప్ అయిపోయాడు. లింక్ గుండ్రత్నాకు ఇద్దరు క్యాండిడేట్ డ్రాప్ అయిపోయారు. జక్కులు నాకన్నా ఆయన డ్రాప్ అయిపోయాడు.
ఇంకోటి ఏంటంటే మహిళలకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని కూడా ఇవ్వలేదు.
ఇక ఇప్పుడు కడిగిర రైతులు డ్రాప్ అవుతాడు.
వికలాంగులకు జాతీయ ఉపాధి హామీలో నూట యాభై రోజులు కల్పించాలని, మా సమస్యలు ఎమ్మటే పరిష్కరించాలని కోరడం జరిగింది.
వీడు ఒక్కడే ఫోన్ చేయించాడు. ఫోన్ చేపిస్తే వీడు డ్రాప్ కాడు. నేను పోటీలో ఉంటా, నాకు ఉన్నది, నాకు సపోర్ట్ బాగున్నది, నాకు అందరు సపోర్ట్
ఈ సమావేశంలో ఇక్కడ కందిపాటి ఉమేష్, ఉపేందరు, సీతయ్య, వెంకన్న, భద్రమ్మ, వెంకన్న వాళ్ళందరూ పాల్గొనడం జరిగింది.
సర్లే అని ఆయన ఆయన కందికొండ సునీతలు పోయి అంబటి.